హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం చూసుకున్నట్లయితే సోమవారం, టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల పదకొండు నిమిషాలు అయితే అవుతుంది. ఇది రెండో కార్ అండి. ఈరోజు పంపే కారు చూసుకున్నట్లయితే ఇది రెండో కార్ అండి. Honda Mobilio R S sports version అండి. రెండు వేల పదిహేను కార్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డెబ్బై వేల డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. Genuine reading. First owner car, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా air bags, A B S, reverse parking sensors అయితే వస్తాయి. అలాగే ఇన్సూరెన్స్ అయితే ఉంది, పొల్యూషన్ కూడా అయితే ఉందండి. ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను Honda Mobilio sports version, R S sports version అండి. ఆ రోజుల్లో వంద మందిలో ఒక్కళ్ళు ఇద్దరు మాత్రం ఈ కారుని అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. ఈ కారుని నేను మొన్న గాజియాబాదు ఇక్కడ నుంచి నేనున్న ఏరియా నుంచి దాదాపుగా యాభై నుంచి యాభై ఐదు కిలోమీటర్లు అయితే ఉంది. ఒక అక్కడ సంబంధించినటువంటి ఒక ఇంటికాడు ఉన్నటువంటి డ్రైవరు నాకు ఫోటోలు పెడితే అది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. మన గ్రూప్లో పెడితే గ్రూప్లో ఉన్నటువంటి చాలామంది కాల్ చేశారు దీనికి. కాకపోతే ఆరిఫ్ గారు ఈ కారుని అయితే సొంతం చేసుకోవడం అయితే జరిగింది. మన కడప డిస్టిక్ కడప వాసులు, ఇందిరానగర్, మొక్కల బిజినెస్ మొక్కల బిజినెస్ అయితే చేస్తారు ఆరిఫ్ గారు, ఆరిఫ్ ఖాన్ గారండి. సార్కైతే అమ్మటం అయితే జరిగింది. నాలుగు లక్షల మూడు వేల రూపాయలకి ఇక్కడ నేను గాజియాబాద్లో అయితే ఇప్పించానండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అన్న అదనం అండి. ఈ కారుకి సంబంధించినటువంటి కీలు రెండు కీస్ కూడా మన డ్రైవర్ అయినటువంటి రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి గురుగాం కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఆరు నుంచి పది రోజుల వ్యవధిలో మన అనంతపురం కియా మోటార్స్ దగ్గర అయితే ఉంటుంది. ఆరిఫ్ ఖాన్ ఆరిఫ్ ఖాన్ గారు కడప నుంచి అనంతపురం కియా మోటార్స్ కాడికి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తాను. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే వేపించానండి ఈ కారుకి, చూడొచ్చు. R S sports version, showroom piece ఎట్లా ఉంటుందో అట్లుంది. ఈ సంవత్సరంలో ఇదే ఇక టాపు మొబిలియో అమ్మటంలో. సేమ్ ఇటువంటి బండి ఇంకొకటి ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు టచ్అప్లు అయితే పడతాయి. మళ్ళీ అది ఎవరన్నా కావాలని కాల్ చేయండి, ఇవాళ గ్రూప్లో కూడా పెడతాను. సేమ్ బండి ఇంకోటి వచ్చింది సేమ్ కలర్తో, ఒకటి రెండు టచ్అప్లు అయితే పడతాయి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా తయారు చేసి ఇస్తాను ఆ బండి కూడా. ఈ బండికి అయితే నేను చేపించింది అంటూ ఏదీ లేదండి. డైరెక్ట్ ఓనరు ఎంప్లాయీ, వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియో పెట్టాను నేను, అది యూట్యూబ్లో పెట్టాను, గ్రూప్స్లో పెట్టాను. చాలామంది అయితే ఈ కార్ని అయితే నచ్చటం అయితే జరిగింది. స్టీరింగ్ కవర్ కుట్టించానండి, లెదర్ ర్యాప్డ్ డ్యూయల్ టోన్ కలర్తో. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించాను, రివర్స్ కెమెరా వేయించాను, అలాగే ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించడం జరిగింది ఆరిఫ్ ఖాన్ గారికి. టైర్స్ కూడా దాదాపుగా ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. రెండు వేల పదిహేను car, Honda Mobilio R S version, నాలుగు లక్షల మూడు వేల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.